Welcome to Mega9 Boxoffice. మాస్ మహారాజా Raviteja కథ నచ్చింది అంటే చాలు, ఆ డైరెక్టర్ ఫ్లాప్లో ఉన్నాడా హిట్స్లో ఉన్నాడా అనేది ఆలోచించడు. కథ బాగుందా లేదా అనేది మాత్రమే చూస్తాడు. అయితే ఈసారి Raviteja ఒక ప్రయోగం చేయబోతున్నాడని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. అలాగే గతంలో 2 సార్లు టార్గెట్ రీచ్ కాకపోయినా మళ్లీ అదే టార్గెట్ ని ఫిక్స్ చేశాడని తెలిసింది. ఇంతకీ Raviteja చేస్తున్న ప్రయోగం ఏంటి? రీచ్ కాలేకపోయినా ఆ టార్గెట్ ఏంటి? Let's watch. మాస్ మహారాజా Raviteja కోసం క్లాస్ డైరెక్టర్ Kishore Tirumala ఒక కథని రెడీ చేశాడట. అయితే Kishore Tirumala ఫ్లాపుల్లో ఉన్నాడు. అతని నుంచి హిట్ సినిమా వచ్చి చాన్నాళ్లైపోయింది. అయితే Raviteja అవేమీ పట్టించుకోడు కదా. కిషోర్ చెప్పిన కథ నచ్చడంతో సినిమా చేస్తానని మాట ఇచ్చాడట. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. అయితే మాస్ ఇమేజ్ ఉన్న Raviteja కు క్లాస్ ఇమేజ్ ఉన్న డైరెక్టర్ Kishore Tirumala సినిమా చేయడం అంటే ప్రయోగమే అని చెప్పాలి. Raviteja ను మాస్ గా చూపిస్తాడా క్లాస్ గా చూపిస్తాడా అనేది ఆసక్తిగా మారింది. ఇక Raviteja రీచ్ కాలేకపోయిన టార్గెట్ ఏంటంటే కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్ లో Raviteja నటించిన చిత్రం ఈగిల్. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ ఈ మూవీని గత ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలనుకుంది. కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. లాస్ట్ ఇయర్ లో సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్న ఈగిల్ మూవీని ఫిబ్రవరిలో రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని మాస్ జాతర సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ ఈ మూవీని నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ టైంలో Raviteja కాలికి గాయాలయ్యాయి. దీంతో షూటింగ్ కి బ్రేక్ పడింది. ఈ కారణంగా సంక్రాంతికి రావాల్సిన మాస్ జాతర సమ్మర్ లో మే 9th theatres లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. ఇలా 2 సార్లు సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేసి టార్గెట్ రీచ్ కాలేకపోయాడు మాస్ మహారాజా. ఇప్పుడు కిషోర్ తిరుమలతో చేయనున్న సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలనే టార్గెట్ తో షూటింగ్ స్టార్ట్ చేయనున్నారని తెలిసిందే. మరి ఈసారైనా మాస్ మహారాజా Raviteja టార్గెట్ రీచ్ అవుతారో లేదో చూడాల్సిందే.